దేశ రక్షణ కోసం యువత అగ్నిపథ్ ఆర్మీకి ఎంపికకావడం అభినందనీయమని తాండూరు డిఎస్పి బాలకృష్ణారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా రామకృష్ణ సేవా సమితి చేస్తున్న సేవలను డిఎస్పి అభినందించారు. అగ్నిపథ్ ఆర్మీకి ఎంపికైన ఐదు మందిలో నలుగురు యువకులను డిఎస్పి ఘనంగా సన్మానించారు.
లేదు, అందరూ మంచిగా ఉంటుంది సార్.
అంటే వస్తే మీ సార్ వాళ్ళు రారు.
జూమ్ అవుట్ లేదా? ఉంది కానీ.
రామకృష్ణ సేవ సమితి ఆధ్వర్యంలో మాకు డిఎస్పి సార్ గారు ఆ, సన్మానం చేయడం జరిగింది. సార్ గారికి చాలా కృతజ్ఞతలు. సందీప్ కుమార్, నేను రాఘవాపూర్ విలేజ్, యాలాల మండల్. నేను ఆర్మీ నర్సింగ్ అసిస్టెంట్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు బ్యాచ్. లక్నోలో ట్వంటీ ఫోర్కు ట్రైనింగ్ నా రిపోర్టింగ్ ఉంది. నాతో పాటు ముగ్గురు స్నేహితులు అగ్నివీర్కి ఎంపిక కావడం జరిగింది. ఇంకా అందరూ ముందుకు యువకులు ముందుకు వచ్చి దేశ రక్షణ చేయడానికి ఆసక్తి చూపాలని కోరుకుంటున్నాను.
ఉద్యోగాలు లేవని లేదా నిరుద్యోగము, ఆత్మహత్యలు చేసుకునే దశలో దేశ రక్షణకై అగ్నివీర్ లాంటి ఛాలెంజ్ పోస్టులకు సెలెక్ట్ కావడం తాండూరు పిల్లలు, వారిని పెద్దలు డిఎస్పి గారు గౌరవించడం, సన్మానించడం చాలా సంతోషకరమైన విషయం. విద్యార్థులు కానివ్వండి, యువకులు కానివ్వండి, ఈ ఇలాంటి వీళ్ళని స్ఫూర్తి తీసుకొని ఇంకా ముందు ముందు ఎక్కువ మంది సెలెక్ట్ కావాలని, అదేవిధంగా ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళు వీళ్ళు కూడా ఏంటంటే వారు అటు దేశానికి కానీ, ఇటు మన తాండూరు నియోజకవర్గానికి కానీ, కుటుంబానికి కానీ మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ thank you.
Tandur పరిసర ప్రాంతాల్లో ఉన్న మారుమూల గ్రామాల నుంచి కూడా ఒక యూనిఫామ్ ధరించాలన్న స్ఫూర్తితో, ఆకాంక్షతో వాళ్ళు పట్టుదలగా ఈ మిలిటరీ ఉద్యోగాలు కొంతమంది పర్మనెంట్గా, కొంతమంది అగ్నివీర్ ద్వారా సాధించిన ఈ నలుగురు యువకులు నాతో పాటు ఉన్నారు. వీళ్ళని సత్కరించాలా, అభినందించాలనే ఉద్దేశంతో తాండూరు పట్టణం యొక్క రామకృష్ణ సేవా సమితి వారి ఆధ్వర్యంలో వాళ్ళందరినీ కూడా అభినందించడం జరిగింది. వాళ్ళు వాళ్ళని స్ఫూర్తిగా పొంది మిగతా యువకులందరూ కూడా దేశ రక్షణ కోసం పోలీసు కానీ ఇతర యూనిఫామ్ ఉద్యోగాల్లో కూడా చేరాలా. దీంట్లో చూస్తే చాలామంది కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్న వాళ్ళు, చాలా అతి పేద నిరుపేద కుటుంబం నుంచి, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్వయంగా పట్టుదలగా యూనిఫామ్ ధరించాలన్న కసితో, కోరికతో వాళ్ళు కష్టపడి సాధించారు. వాళ్ళందరికీ కూడా మా అందరి తరఫున, పోలీస్ తరఫున అభినందనలు. అంటే రామకృష్ణ సేవా సమితి తరఫున వాళ్ళందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు.